హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే అక్క వాళ్ళు పాలు పొంగించిన నెక్స్ట్ డే అన్నమాట. శ్రీశైలం వెళ్ళడానికని ముందే అన్ని సిద్ధం చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పొదిల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇంకా ఆ రోజు శనివారం కదా, వెళ్తూ వెళ్తూ స్వామి అమ్మవారిని దర్శనం చేసుకొని బయలుదేరదామని చెప్పి 7 గంటలకల్లా ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా స్వామి అమ్మవార్లు అయితే చాలా చక్కగా భలే ఉన్నారండి. కాకపోతే ఉదయాన్నే 7 గంటలకి ఇంకా అలంకారం చేయలేదు, అభిషేకం అదొకటే అయిపోయింది. అలంకారానికి కాస్తంత టైం పట్టిద్ది. అందులో ఉదయాన్నే ఇంకా దీక్షలో ఉన్న స్వాములందరూ కూడా వస్తూ ఉన్నారు కదా, వాళ్ళైతే దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నారని చెప్పేసి స్వామి అయితే పూజ అర్చనలు అవి చేసి వెళ్తూ ఉన్నారు. ఇదైతే గుడి సరౌండింగ్ అండి, చుట్టుపక్కల కూడా. నేను అంటే పొదిల్లో గుడి అనే కానీ ఫస్ట్ టైం వచ్చానన్నమాట. ఇంకా చుట్టూరు గోపురాలు ఇవంతా కూడా చాలా బాగా నిండుగా ఉంది, డెవలప్మెంట్ అంతా కూడా. అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా నీట్ గా ఉందండి. ఇక్కడ యోగ నిద్రలో ఉన్న వెంకటేశ్వర స్వామి అవతారం అన్నమాట. గ్రిల్స్ పెట్టేశారు. అంటే గుడికి వెనక భాగాన కిందికి వెళ్ళేలాగైతే ఉందండి. లోపలంతా కూడా కొంచెం చీకటిగా అలా కనిపిస్తూ ఉంది. అలాగే ఇలా స్టెప్స్ పైన అంటే ద్వారం మీద స్టెప్స్ తో వెళ్ళి దిగేలాగా ఉంచి కోదండ రామస్వామిని అయితే ఉంచారు. స్వామి వారు అయితే చాలా బాగా అనిపించారండి. అలాగే కోదండ రామస్వామి ప్రతిమల దగ్గర పైన కూడా సీలింగ్ కి మనకి బల్లి ఉంటది కదా, ఎవరికైనా బల్లి మీద పెడితే బల్లి దోషాలు అలాంటి వాళ్ళకి ఇది అయితే బాగా హెల్ప్ఫుల్ అయిద్దండి. బల్లిని ఒకసారి తాగితే చాలు. వెండి బల్లి, బంగారు బల్లి అని రెండు కూడా ఉన్నాయన్నమాట. చూసారుగా రాముల వారిని. ఇంకా అదంతా ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా డైరెక్ట్ గా శ్రీశైలానికి అయితే వెళ్ళిపోయామండి. మధ్యలో టిఫిన్ చేసుకొని కరెక్ట్ గా మేము 11 గంటలకల్లా శ్రీశైలం రీచ్ అయ్యామన్నమాట. శనివారం ఉదయం 11 గంటలకి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని. అంటే మేము నార్మల్గా ఎటువంటి ప్లానింగ్ వెళ్ళాలనుకున్నాం కానీ రూమ్లు అవి ఏం బుకింగ్ చేసుకోలేదన్నమాట. మళ్ళీ సాయంత్రానికి రిటర్న్ రావాలని. ఇదైతే కుమ్మర శాలివాహన సత్రం అండి. ఇక్కడ మేము అడిగాము రూమ్లు ఏమన్నా ఖాళీ ఉన్నాయంటే, కార్తీక మాసం కదండి ఫుల్గా ఉన్నాయి, రూమ్లు ఏం ఖాళీ లేవు అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి బావగారు తలనీలాలు ఇచ్చేది ఉంది, అది అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా కోనేరులోకి వెళ్ళి స్నానాలు చేసుకొని ఉన్న లగేజీ కారులో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు గుండ్లు కోసం అంటే బావ తలనీలాలు ఇవ్వడానికి వెళ్తే మేమైతే ఇక్కడ కూర్చొని అటు ఇటు చూసుకుంటా కొంచెంగా ఈ వీడియో క్లిప్పింగ్ అయితే తీసాను. భోజనాలకైతే ఇబ్బంది ఉండదండి, నిత్య అన్నదానం లాగే ఉంటది. కాకపోతే మనము తిని ఊరికి రాకుండా ఎంతో కొంత అన్నదానానికి విరాళంగా ఇస్తే మన తర్వాత వచ్చే వాళ్ళకి ఇంకొందరికి ఉపయోగపడుతూ ఉంటది. అలాగే నిత్యాన్నదానం కొన్ని వేలల్లో ఉంటారు కదా జనాభా సంఖ్యకి, అందరికి కూడా సదుపాయాలన్నీ కావాలంటే ఇచ్చే దాతలు కూడా ఉండాలన్నమాట.
అలాగే మేము ఇంకా మధ్యాహ్నం భోజనాలు చేసుకొని విరాళం కూడా ఇచ్చేసాము. ఇదైతే కోనేరండి. మొన్న వచ్చిన వరదలకి అసలు వాటర్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయనండి. ఎంతసేపు ఉన్నా కూడా అక్కడే ఉండాలి అనిపించింది. కార్తీక మాసం అయ్యేసరికి ఎక్కడున్న చెట్లు చేమలు అన్నీ అసలు పెద్ద పెద్ద చెట్లు, రావి చెట్లు కానీ ఉసిరి చెట్లు కానీ ఎక్కడ గ్యాప్ లేకుండా ప్రతి చోట దీపాలేనండి. మేమైతే ఇక్కడ కోనేరులోనే దీపాలు కూడా వదిలేమన్నమాట. స్నానాలు చేసి చక్కగా నీళ్ళైతే అసలు ఎంత వేడిగా ఉన్నాయో అలాగే అంత ప్యూర్గా కూడా ఉన్నాయండి, తెల్లగా. కోనేరులో ఉన్నంతసేపు కూడా ఎంతో ప్రశాంతతగా నిండుకొని ఉందండి. జనాలు అంటే మేము వెళ్ళింది శనివారం కాబట్టి మరీ అంత క్రౌడ్ అయితే లేదు, ప్రశాంతంగానే ఉంది. నాకు ఎందుకనో నీళ్లు కొంచెం లోతు వెళ్తే చాలా భయం అండి అస్సలకి. అందులోనూ ఈత కొట్టేది కూడా రాదనమాట. అందుకని చెప్పేసి కాస్తంత భయం ఎక్కువ అనమాట. కళ్ళు మూసుకొని నీళ్ళల్లో ఉండాలన్నా కానీ శివయ్య కనపడ్డంత పని అయిపోయిద్ది. అయినా కానీ ఒక కొంతసేపు మునకలేసిన తర్వాత ఒక్క నిమిషం అయినా కనీసం ఒక 10 సెకండ్లైనా అలాగే ఉండాలి ఉండాలి అని అనుకున్నాం. కానీ అదైతే సాధ్యమయ్యే పని కాదులేండి. చక్కగా మా స్వామిని సపోర్ట్ చేసుకుని ఒక 4-5 మునకలేసాక మా వైషమ్మ కూడా ఇటు వచ్చింది, మా పిన్ని అండి. పిన్నికి అయితే ఈత కొట్టేది వచ్చనమాట. అసలు ఎంతసేపటికి ఇంకా రా బయటికి వెళ్దాం అంటే కూడా వినకుండా స్విమ్మింగ్ చేస్తా ఉంది. అంటే మనకి ఆ డేంజర్ జోన్ ఏదైతే ఉందో ఆ బట్టలు కనపడుతున్నాయి కదా, ఆ డేంజర్ జోన్ అన్నమాట. అటు లోపల ఎక్కువ లోతు ఉంటది. అలా వెళ్లకుండా ఉండడానికి జనాలకి సెక్యూరిటీగా ఇనప మెస్ అయితే కట్టారండి. ఎవరైనా మునకలు వెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా దాన్ని సపోర్ట్ తీసుకొని చక్కగా మునకలు వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ప్రశాంతంగా సరదాగా మాట్లాడుకుంటూ. అంటే నీళ్ళ మీద మనం ఏ సపోర్ట్ తీసుకోకుండా నిలబడాలన్నా నిలబడలేకపోతున్నామండి. అటు ఇటు పడిపోయినట్టుగా తేలిపోతూ ఉన్నాం అన్నమాట మనుషులము. అందుకని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి అటు ఇటు సైడ్ పోల్స్ అయినా అటు సైడ్ ఇనప నెట్టునైనా సపోర్ట్ తీసుకొని చక్కగా నిలబడి మినిమం ఒక అరగంట సేపు అయితే కోనేరులోనే ఉన్నామండి. బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అన్నట్టు మీలో ఎంతమంది ఈ కార్తీక మాసంలో శ్రీశైలం వెళ్ళారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ అంటే కోనేరు పక్కనే దీపాలు కానీ మనం ఎందులో వదిలితే అందులో చిన్నపాటి చేటల్లో పెట్టి అరటి డొప్పల్లో పెట్టి అన్నీ కూడా ఇస్తూ ఉన్నారండి. అంటే ఒక దీపం వచ్చి 50 రూపాయల చొప్పున అమ్మారనమాట చక్కగా. అలాగే 365 ఒత్తులది ఉంది, నార్మల్గా చిన్న చిన్న ఒత్తులు ఉన్నాయి, ఉసిరికాయలు దీపాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనకి అందుబాటులో. పైనుంచి ఏది కూడా మనం బరువుగా మోసుకొని వెళ్ళాల్సిన పని లేదు. ఎందుకంటే ఎక్కువ మెట్లు దిగాలి కాబట్టి దిగేటప్పుడు పడిపోయినట్లుగా ఉంటది. అలాగే రిటర్న్ ఎక్కేటప్పుడు ఆయాసంగా అలసటగా ఉంటది. అందుకని చెప్పేసి మేమన్నీ కూడా కోనేరు దగ్గరలోనే కొన్నాము. పిన్ని చూసారా ఈత కొడతా ఉందనమాట. చాలా బాగా వచ్చండి. అప్పుడు చిన్నప్పుడే నేర్చేసుకుందంట. మనకేమో రాదు, నీళ్ళంటేనే భయము. తర్వాత అక్క బావ కూడా నీళ్ళు మునకలు వేసి వాళ్ళు కూడా దీపాలు వదలడానికి అయితే వచ్చారు. అంటే మేము స్నానం చేసేటప్పుడు అక్క వీడియో తీస్తా ఉంది. మా దీపాలు స్టార్టింగే మునిగిపోయాయండి ఒక సైడ్కి ఉండేసరికి. సరే మళ్ళీ వెలిగిద్దామని చెప్పి దీపం పెడుతూ ఉన్నామన్నమాట. ఎలాగో 2 దీపాలు వదలాలి కదా, 2 అంటే 365 ఒత్తులైనా ఒంటి దీపం ఏదైనా కూడా జంటగా వదలాలంటారండి. అందుకేనేమో శివయ్య అలా చేసింది అనుకున్నాను. కానీ వీళ్ళెవరో దీపం నుంచి తీయకూడదమ్మా అని చెప్తూ ఉంటే కూడా, కాకపోతే ఆ వాటర్లో అక్కడ అగ్గిపెట్టెలు ఎన్ని తెచ్చుకున్నా ఉండట్లేదు, తడిసిపోతున్నాయి తడి చేతుల వల్ల. ఇంకా సరే ఏం చేస్తాంలే అని చెప్పేసి పాపం ఆమె వెలిగించుకుంటానండి అంటే సరే వెలిగించుకోమని చెప్పాము. సెకండ్ టైం వెలిగించింది మటుకు చక్కగా నీళ్ళల్లో వెళ్తూ ఉందండి. ఇంకా వాటర్ అయితే చాలాసేపు భలే వేడిగా ఉన్నాయండి. ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంత టైం అయితే స్పెండ్ చేయలేదు కోనేరులో. అంటే అప్పుడు ఎక్కువ నాచు పట్టేసి స్టాక్ ఉన్న వాటర్ అయ్యి జారుతూ ఉండేదన్నమాట. భలే భయం అని అనిపించేది. ఇప్పుడైతే చాలా ఫ్రెష్గా ఉండేసరికి ఇబ్బందిగా లేదు. ఇక్కడ మా అవతారాలు చూసి భయపడబాకండి, ఎవరైనా వాటర్లో తడిచిన తర్వాత ఇలాగే ఉంటారు. అక్కకు కూడా నీళ్ళంటే కొంచెం అంత భయమేనమాట. బావ తలనీలాలు అంటే తలనీలాలు తీయించుకున్న తర్వాత అనమాట కోనేరుకి వచ్చింది ముందుగానే. ఇక్కడ స్నానం చేసి డైరెక్ట్గా గుడికి వెళ్ళడమేనమాట. కోనేరు స్నానం చేసి పొడి బట్టలు అంటే బట్టలు మార్చుకొని ఇంకా పైకి వెళ్ళామండి. అక్కడ మనకి వసతి గృహాలు కూడా అంటే రూములు కూడా ఉన్నాయండి, బట్టలు అవి చేంజ్ చేసుకోవడానికి ఆడవాళ్ళకి కూడా చక్కగా. ఇంకా రిటర్న్లో మనం మెట్లు ఎక్కే మార్గంలో ఇలా బొట్లు పెడుతూ ఉంటారు కదా, ఏదైనా సరే దేవస్థానానికి వెళ్ళిన ఒక గుర్తు మన ఫేస్లో కరెక్ట్ కనపడాలంటే ఇలా బొట్టు పెట్టించుకోవడం వల్ల నేను అనుకుంటాను. అంటే మనం మామూలుగా గంధము కుంకుమ బొట్టు మనం నార్మల్గా పెట్టుకునేది వేరు, ఇలా శివుడి బొట్టు పెట్టించుకుంటే ఖచ్చితంగా శివాలయానికి ఏదైనా శివాలయానికి వెళ్ళొచ్చారు అన్న ఒక ఫీలింగ్, ఆ వైబ్ అయితే ఖచ్చితంగా వచ్చింది. అందరం కూడా పెట్టించుకున్నామండి. పాపం వాళ్ళు కూడా అదే పనిగా అక్కడే స్టే చేస్తూ ఉంటారు కదా. ఒక మనిషికి 10 రూపాయలు అనమాట. సరే మనం నలుగురం పెట్టించుకోవడం వల్ల ఒక 40 రూపాయలు వాళ్ళకి ఉపాధిలాగే ఉంటది కదా, అందుకని చెప్పేసి మేమందరం కూడా పెట్టించుకున్నాము. అంటే మేము వచ్చాక బాబాయ్ మళ్ళీ దీపాలు వదులుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కూడా పెట్టించుకున్నారు. అక్కడ ఎక్కువ ఎండగా ఉందండి, అందుకని ఫోను వీడియో లెంత్ తీసేకి వీలు పడలేదు. అందుకని చెప్పి షార్ట్ వీడియో వర్షన్లో తీసాను అనమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను. నీళ్ళలో మునకలేసేసి ఆ తలలు కూడా ముడులు పెట్టుకోలేదండి. ఇంకా పైకి వెళ్ళేలోపు కొంచెం ఆరిపోతే చక్కగా అల్లుకొని ఇంకా దర్శనానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అలాగే వచ్చామన్నమాట. దానికి బాబాయ్ అయితే నవ్వుతూ ఉన్నాడు.
ఆ శివయ్య అనుగ్రహంతో ఎక్కడికి వెళ్ళినా ఇలాగే సంతోషంగా అందరం కలిసి వెళ్తూ ఉంటామండి. ఇంకా అక్కడ శివాలయంలో మనకి వీడియో ఫెసిలిటీ ఉండదు కాబట్టి దర్శనం చేసుకుని రిటర్న్ వస్తూ వస్తూ ఇక్కడ సాక్షి గణపతి టెంపుల్ ఉంది కదా, అక్కడైతే అంటే గణపతికి దగ్గరగా వీడియో అయితే తీయలేం, కానీ అక్కడ బోర్డు రాసి పెట్టే ఉంటారు. ఇక్కడ క్యూ లైన్ ఎంత జనాభా ఉన్నారా అనేది మాత్రం తీసాము. ఇక్కడ గుంజీలు కూడా తీస్తూ ఉంటారండి. అంటే మగవాళ్ళు మాత్రమే గుంజీలు తీయాలి అని చెప్తూ ఉంటారు, ఆడవారు తీయకూడదంటే. కాకపోతే చాలా మంది ఆడవాళ్ళు కూడా తీస్తూ ఉంటారు, అది ఎవరెవరి ఇష్టం అనమాట. అంటే తెలిసిన తర్వాత ఇంకా తీయకపోవడమే మంచిది. మనకు తెలియకపోతే మనం ఏం చేసినా ఆ దోషం మనకు తగలదు, కానీ తెలిసిన తర్వాత చేస్తే దాని దోషం మనకేనమాట. ఇక్కడ బావగారు కూడా చక్కగా బింగిళ్ళు అయితే తీస్తున్నారు. ఇవాళ వీడియో ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.